జై శ్రీమన్నారాయణ. సమస్తమైనటువంటి యొక్క హిందూ బంధువులందరికీ కూడా దసరా నవరాత్రాల శుభాకాంక్షలు, బ్రతకమ్మ పండుగ శుభాకాంక్షలు, విజయదశమి పండుగ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సమస్తమైన భగవద్ బంధువులందరూ కూడా ప్రతి ఉత్సవాన్ని నవరాత్రాలలో వేడుకగా, ఆనందంగా, సంతోషంగా, సఖ్యంగా గడుపుకోవాలని కోరుకుంటూ ఆ భగవంతుని యొక్క దయ, అమ్మవారి యొక్క దయ అందరిపైన సమానంగా ప్రసరిస్తూ ఆనందాన్ని ఇవ్వాలని కోరుకుంటూ శ్రీ వేణుగోపాలస్వామి దేవాలయంలో నవరాత్రోత్సవాల్లో భాగంగా సేవోత్సవాలు నేటి నుండి అనగా ఈవేళ ఎనిమిదో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై నాలుగు రోజున సేవ జరిగేటువంటి యొక్క మార్గాన్ని భక్తులందరికీ సూచించడం జరుగుతోంది. ఈ సమయంలో తేదీ ఎనిమిది పది రెండు వేల ఇరవై నాలుగు Brahmanawada, tower circle, Vivekananda Nagar, Balaji Nagar, Aravinda Nagar, Krishnanagar, Markandeya దేవాలయం వరకు ఈ రోజున సాయంకాలం ఏడు గంటలకు సేవ బయలుదేరి ఈ ప్రాంతాలన్నీ తిరుగుతూ ఉంటుంది. అట్లాగే రేపు తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగు రోజున సాయంకాలం ఏడు గంటలకు సేవ బయలుదేరి బట్టివాడ, చిలుకవాడ, దాని తర్వాత దేవిశ్రీ గార్డెన్ వరకు వెళుతుంది. అలాగే తేదీ పది పది రెండు వేల ఇరవై నాలుగు సద్దుల బతుకమ్మ. అదే రోజున మనము ఇక్కడ ఉండేటువంటి యొక్క ఈ ప్రాంత పంచాంగాన్ని అనుసరించి అనగా ముక్తేశ్వర సిద్ధాంతి గారి పంచాంగము, సిద్దిపేట పంచాంగాన్ని అనుసరించి తేదీ పది పది రెండు వేల ఇరవై నాలుగు రోజున బ్రాహ్మణవాడ, పోచమ్మవాడ, కొత్తవాడ, సుతారిపేట, అన్నపూర్ణ చౌరస్తా వరకు సేవ బయలుదేరుతుంది. ఎప్పుడైనా కూడా దసరాకు రెండు రోజుల ముందే కాపువాడ, సుతారిపేట ఈ ప్రాంతాలకు వస్తున్నాక ప్రజలందరూ కూడా గమనించవలసిందిగా ప్రార్థిస్తూ శుక్రవారం రోజున ఆలయ ప్రదక్షిణంగానే సేవ తిరిగి శనివారం రోజున విజయదశమి రోజున మధ్యాహ్నం రెండు గంటలకు బయలుదేరి మూడు గంటల ఆ పైన శమీ పూజ చేసుకొని స్వామి ఊరేగింపుగా బయలుదేరుతారని అందరికీ తెలియజేస్తూ మరొక్కసారి దసరా బతుకమ్మ యొక్క శుభ ఆకాంక్షలు తెలుపుకుంటూ చక్కనైన సౌభాగ్యవతులందరూ కూడా బతుకమ్మను భక్తితో, శ్రద్ధతో, ప్రేమతో ఆదరించి ఉత్సవాన్ని జరుపుకొని లోక కళ్యాణానికి మీరందరూ కూడా కృషి చేయాలని ప్రార్థిస్తూ అట్లాగే దసరా రోజున శ్రీ వేణుగోపాల స్వామి వారి సేవ మరియు అనేకమైన దుర్గాదేవి ఊరేగింపులు జరుగుతూ ఉంటాయి కనుక ఆనందంగా ఆహ్లాదంగా జరుపుకుంటూ ప్రశాంతంగా ఈ ఉత్సవాలు ముగించి చక్కనైనటువంటి యొక్క ఆనందాన్ని, శాంతిని, సుఖాన్ని అందరూ పొందాలని ప్రార్థిస్తూ ఆ దేవదేవతల యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం అందరి మీద ఉండాలని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు బతుకమ్మకి ఏ రోజు అని అన్న.
గురువారం అని చెప్పి పద్ధతి.
జై శ్రీమన్నారాయణ. మరొక్కసారి విజ్ఞాపనను చేస్తూ ఉన్నాం. మనకు ఈ బతుకమ్మ పండుగ చాలా వైభవంగా ఈ telangana ప్రాంతంలో సాగుతూ ఉంటుంది. దీనికి జీవన లక్ష్మీ వ్రతం అని ఒక పేరు. ఈ బతుకమ్మ పండుగను సువాసనులందరూ కూడా ఎంతో వైభవంగా ఆదరించి ఆడి అమ్మవారిని సేవించి చివరకు జలంలో నిమజ్జనం చేస్తారు. ఆ చివరిగా చేసేటువంటి ఒక రోజు తేదీ పది పది రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున సద్దుల బతుకమ్మ అందరం చేసుకుందామని అది పంచాంగంలో ధృవీకరణంగా రాశారు కనుక గురువారం రోజున అంటే తేదీ పదో తేదీ పదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం గురువారం రోజున సద్దుల బతుకమ్మ అందరం కూడా కలిసి చేసుకోవాలని అందరికీ విజ్ఞాపన చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.